ఓటర్ లిస్ట్ను కూడా వెరిఫై చేసుకునే అవకాశం కర్ణాటక ప్రభుత్వానికి కూడా ఒక అవకాశం.
ఎలక్షన్ కమిషన్ మీరు చెప్తూ ఉన్నట్టుగా స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన ఒక వ్యవస్థ, పార్టీలతో దానికి సంబంధం ఉండకూడదు. కానీ రాహుల్ గాంధీ చేసిన ఆరోపణ భారతీయ జనతా పార్టీతో ఈసీ కుమ్మక్కైంది అని చెప్పేసి, ఎన్నికల కమిషన్ రాజ్యాంగబద్ధంగా పనిచేయాల్సిన వ్యవస్థ, సో రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరిగింది కాబట్టి ఖచ్చితంగా న్యాయస్థానాలు ఇన్వాల్వ్ అవ్వాలి అనేది కొందరి వాదన. న్యాయస్థానాలు, I mean supreme court సుమోటోగా ఈ ఇష్యూని తీసుకునే అవకాశం ఉందంటారా? ఇది రాజ్యాంగబద్ధంగా జరిగిందనే, I mean రాజ్యాంగ విరుద్ధంగా జరిగిందనే ఆరోపణలు ఉన్నాయి కాబట్టి.
అంటే బేసిక్గా సుప్రీంకోర్టు సోమోటోగా తీసుకోవడం అన్నది ఈ పరిస్థితిలో అవకాశం తక్కువ, కానీ ఎవరైనా కోర్టుకు వెళ్ళే అవకాశం. నేను ఇంతకుముందే చెప్పినట్టు ఓట్ ఫర్ డెమోక్రసీ కానీ, అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రైట్స్, ఇలా రకరకాల వాళ్ళు కోర్టులను ఆశ్రయిస్తుంటారు. కాబట్టి ఈ రాహుల్ గాంధీ యొక్క ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ బేసిస్గా ఆయన ఎందుకంటే బేసిక్గా ఇన్ఫర్మేషన్ కూడా ప్రజెంట్ చేశారు ఆయన. సో వీటి ద్వారా ఎవరైనా సుప్రీంకోర్టులో ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కానీ ఒక రిట్ పిటిషన్ కానీ వేసే అవకాశం ఉండొచ్చు. ఆ తర్వాత ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్స్కు నోటీస్ ఇస్తుంది సుప్రీంకోర్టు, ఈ విషయాలు వచ్చాయి మాకు, మీ అభిప్రాయం ఏంటి, మీరు అఫిడవిట్ చేయండి, ఆర్ ఈ విషయం అంతా ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంది కాబట్టి ఎలక్షన్ కమిషన్కు వెళ్ళండి అని చెప్పి కూడా చెప్పే అవకాశం ఉంది. సో ఈ లోపల ఎలక్షన్ కమిషన్ ఎలా స్పందిస్తుందన్న దాని మీద ఫ్యూచర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఉంటుందని నేను అనుకుంటాను రవిశంకర్.
రైట్ అండి. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, ఒక ప్రజా